రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని గురువారం ములుగు ఎమ్మెల్యే మంత్రి సీతక్క, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయానికి చేరుకున్న మంత్రికి ఆలయ అర్చక స్వాములు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. స్వామివారి దర్శన అనంతరం అర్చకులు వారిని ఆశీర్వదించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాజన్న ఆలయ అభివృద్ధి కోసం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశం ఉంటుందని తెలిపారు. ఆలయాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని, ఇచ్చిన హామీలు తప్పక నెరవేరుస్తామని పేర్కొన్నారు. ఎమ్మెల్యే కేటీఆర్ అహంకార పూరిత మాటలు మాట్లాడటం మానుకోవాలని అన్నారు. ప్రజలు బుద్ధి చెప్పిన అహంకారం పోవడం లేదన్నారు. కరీంనగర్లో కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ఖండించారు.
సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీటింగ్ ఏర్పాటు చేసి ఈ యొక్క టెంపుల్కి సంబంధించినటువంటి, ఈ ప్రాంగణానికి సంబంధించినటువంటి అభివృద్ధి నిధులు, ఎందుకంటే మన పూర్వీకులు ఇచ్చినటువంటి గొప్ప విశ్వాసం కలిగినటువంటి దైవం దేవుడు మరి ఇక్కడ ఈ ప్రాంతంలో మనకు ఇటు రాజరాజేశ్వర ఆలయం, మనం ఎక్కడెక్కడో పోవడం కాకుండా మన ప్రాంత ప్రజలు, మన తాతలు ముత్తాతలు మొక్కుకుంటూ వచ్చినటువంటి గొప్ప దైవాన్ని మనం భవిష్యత్ తరాలకు కూడా అందించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దేవుడి విశిష్టత ఉంటుంది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ దేవుణ్ణి మొక్కాలి, ఇదే చేయాలి, అట్లాంటిది కాదు కదా. ఇప్పుడు నేను పోతే ములుగు ప్రాంతంలో ప్రతి ఇంట్లో సమ్మక్క సారక్క ఉంటారు. ఇటు మనకు ఇటు వస్తే ప్రతి ఇంట్లో ఉంటారు, రాష్ట్రం అంతా కూడా ఇక్కడ మొక్కుతారు, అటు వచ్చి మొక్కుతారు. కాబట్టి ఈ విధానాన్ని కొంతమంది ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అట్లా కాదు, మన ఇష్ట దైవాలు, మన పూర్వీకులు ఇచ్చినటువంటి దేవుళ్ళు, వాళ్ళ ఆ యొక్క గొప్పతనాన్ని కూడా మనం కాపాడుకుంటూ ఈ ఆచారాలు సాంప్రదాయాలను కూడా భవిష్యత్ తరాలకు అందించే విధంగా ఈ యొక్క దేవుళ్ళ యొక్క గొప్పతనం విశిష్టత భవిష్యత్ తరాలకు అందే విధంగా కూడా మరి అభివృద్ధి జరగాలి, చరిత్రను నిలపాల్సిన అవసరం ఉంది. తొందరలోనే సీనన్న అధ్యక్షతన సీఎం గారు తొందరలోనే మీటింగ్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా సమీక్షించి భవిష్యత్తులో ఇక్కడ కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు కూడా నిధులు ఇవ్వడం జరుగుతుంది.
నిన్నటి రోజున ఎమ్మెల్యే కేటీఆర్, సీఎం అంటే మాజీ సీఎం కుమారుడు కేటీఆర్ కరీంనగర్లో మాట్లాడుతూ త్వరలోనే కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి ఆయన బహిరంగంగానే ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. దానిపైన మీ కామెంట్?
విధ్వంసపు రాజకీయాలకు వాళ్ళు పాల్పడుతున్నారు. ధ్వంసపు రాజకీయాలు ప్రజాస్వామికంగా మమ్మల్ని 65 మందిని ప్రతిపక్షంతో కలిసి సఫిషియంట్ నెంబర్ ఇచ్చారు అసెంబ్లీకి కావాల్సింది. అంటే ఎంతసేపు కూలుస్తాం కూలుస్తాం అంటే అధికారం లేకుంటే వాళ్ళు ఒక్కరోజు కూడా బతకలేకపోతున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. అంటే ముఖ్యమంత్రి గారు అధికారం ఉంటే తప్ప బయటికి ప్రజలకు, అంటే గతంలో ఆయన కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప బయటికి రాడు అనేది వాళ్ళు గత 9 సంవత్సరాలుగా గడీలలో ఉండి పరిపాలించారు. ఇప్పుడు కూడా అధికారం లేదు కాబట్టి కనీసము అసెంబ్లీకి వచ్చి వారు ఎమ్మెల్యేగా కూడా ప్రమాణం చేయలేకపోతున్నారు. అంటే ప్రజాస్వామ్యాన్ని ఎటు తీసుకుపోతున్నారు రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. అంటే అక్రమంగా దొడ్డదారులు ఏదో ముఖ్యమంత్రులు అవుతామని ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ మాకు, దాన్ని అట్లా మాట్లాడడం అనేది కొద్దిగా మైండ్ ఉండాలి, మెదడు ఉండాలి వాళ్ళకు.
అంటే కాంగ్రెస్ పార్టీకి కేవలం సానుభూతి తప్ప మరి ఏం లేదు, వాళ్ళ అభివృద్ధి చూసి మాత్రం ఓటేయలేదు, కొద్ది ఓట్ల శాతం తేడా ఉందని చెప్పేసి ఆయన పదే పదే ఎక్కడికి వెళ్ళి అదే మాటలు చెప్తా ఉన్నారు.
అదే అంటానా, వాళ్ళు 63తోటే గెలిచిరు కదా ఫస్ట్లో, 63 సీట్లే, వాళ్ళకంటే ఒక్కటి సీటుతో మేము 2 సీట్లతో మేము అదనంగా ఉన్నాం. మరి అదే అంటున్నా, ఇంత నీచపు కుళ్ళు రాజకీయాలు ఎందుకు? ప్రజలు ఇష్టంతో గెలిపిస్తారు. కాబట్టి వాళ్ళు చేసేటువంటి ఈ దుర్మార్గపు ప్రయత్నాలను తిప్పికొట్టే ప్రజలు మా పక్షాన 65, 60 నెంబర్ మాది, 65 సఫిషియంట్ నెంబర్ ఇచ్చిర్రు. ఇంకా దాంట్లో ఏముంటుంది? మీలాంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకు ఈ కుహలము, ఈ కుతూహలము, ఈ దుర్బుద్ధి ఎందుకు పుడుతుంది మీకు? ఈ దేవుళ్ళే వాళ్ళకు పనిష్మెంట్ ఇచ్చారు, ఇంకా ఇస్తారు కూడా.
ఇంకోటి, సోషల్ మీడియానే మాకు కీలకంగా పనిచేయాలి, సోషల్ మీడియా ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం బదనాం చేయాలని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్లో డైరెక్ట్లో ఆయన అఫీషియల్గానే స్టేట్మెంట్ ఇస్తారు, సోషల్ మీడియానే వాడుకుందాం ఎక్కువ శాతం అని చెప్పేసి.
అంటే సోషల్ మీడియాలో కూడా ఎవరో ఒకరిద్దరు తప్పుడు కూతలు కూతే ప్రజలు అర్థం చేసుకుంటారు. కానీ చేసిన పనిని సోషల్ మీడియాలో పెట్టుకుంటే అది ఫ్యాక్ట్ కనబడుతుంది. నేను లేని మాట అన్నాను అనుకో, నేను అన్నది తప్ప రైట్ అని ప్రజలు ఆలోచిస్తారు. కొద్దిసేపు కన్ఫ్యూజన్లు ఉంటారు కావచ్చు, కన్ఫ్యూజ్ చేస్తారు కావచ్చు. యాక్ట్ జనరల్గా జరిగిన యాక్ట్ను పనిని ప్రజల ముందు పెడితే ప్రజలు అర్థం చేసుకుంటారు. లేనిది కల్పించి చెప్తే వాళ్ళు ఎట్లయితే పని చేయరో అట్లాంటి పరిస్థితి అయితే వాళ్ళు అట్లాంటి ప్రయత్నమే చేసారు గతంలో. ఇప్పుడు కూడా వాళ్ళు ఏదో చేయాలనుకుంటారు. ఎందుకంత 5 సంవత్సరాలకు అవకాశం ఇచ్చిర్రు, మీరేం కష్టపడ్డరని, మరి ఏం చేశారని బిల్లులు, ఇప్పుడు బిల్లుల గురించి అడిగిన వేల బిల్లులు పెండింగ్లో పెట్టిర్రు. ఎవరికి జీతాలు కూడా ఇవ్వలేదు, బిల్లులు ఇవ్వలేదు. వాళ్ళకి నచ్చిన పని చేసుకున్నారు, ప్రజలకు నచ్చిన పని చేయలేదు కాబట్టి ప్రజలు వాళ్ళని ఇంటికి పంపారు. మేము మంచిగా చేయనప్పుడు మమ్మల్ని పంపుతారు, మీరెందుకు దొడ్డదారిన రావాలి, దొంగ వ్యవహారాలు ఎందుకు అని అంటున్నా.
ఫైనల్గా కేటీఆర్కు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
బుద్ధిగా పని చేయి, ప్రతిపక్షంగా నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, ప్రతిపక్షంగా పనిచేయి, నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉండండి. ప్రజలు మీ ప్రతిపక్ష పాత్రను హర్షించినప్పుడు, మీకు ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు స్ట్రేట్ ఫార్వర్డ్గా ప్రజాస్వామికయుతంగా రావాలి తప్ప దొడ్డిదారిన ప్రభుత్వాలను కూల్చే కుట్రలు మానుకోండి అని చెప్తున్నా.
రైతు బంధు విషయంలో కానీ ఆరు గ్యారంటీల విషయంలో కానీ.
అదే తప్పకుండా చేస్తాము, ఒక్కొక్కటి చేస్తున్నాము. మేము ప్రభుత్వం వచ్చిన కాంచి ప్రజా సంక్షేమం కోసమే పాటుపడుతున్నాము. ఎక్కడ కూడా మా సొంత కట్టడాల కోసమో, సొంత వెహికల్ల కోసమో, సొంత వాటి కోసం రూపాయి కూడా మా సొంత అవసరాల కోసం ఇష్టానుసారంగా ఖర్చు పెట్టలే. వారు లక్షల కోట్ల అప్పులు తెచ్చి తమకు ఇష్టమున్న కట్టడాలు, ఇష్టమున్న జీవితాన్ని గత ప్రభుత్వం అనుభవించింది. మా సీఎం గారు కూడా అట్లాంటిది లేదు, మేము ఎవరం కూడా అట్లా చేయడం లేదు. ఉన్నదంతా కూడా ప్రజలకు ఇవ్వడానికే, ప్రజలకు దగ్గరికి రావడానికి. ఒక్క బస్సు, ఉచిత బస్సు పెడితే ఎంత కడుపు మండుతుందో వాళ్ళకి తెలుసు. ఆటో వాళ్ళని రెచ్చగొట్టుడు, ఆటో వాళ్ళకు కూడా చెప్పిన వాళ్ళనే ఇప్పుడు ఈ గల్లీలలో ఆటోలు తిరగడానికి బస్సు అయితే అడ్డం కాదు కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక hyderabad పోవాలి, కరీంనగర్ పోవాలి, వరంగల్ పోవాలంటే ఒక ఉచిత బస్సు అనేది ప్రతి ఇంట్లో ఒక మహిళ ఉంటుంది, పిల్లలు ఉంటారు, ఎక్కడెక్కడ దాన్నే ఓర్వలేకపోతున్నారు. మా ప్రభుత్వము తీసుకున్నటువంటి గుడ్ స్టెప్స్, మంచి నిర్ణయాలు ఏవైతున్నాయో వాటిని సహించలేక రకరకాలుగా మాట్లాడుతున్నారు. కాబట్టి రేపటి ఎంపీ ఎన్నికలలో కూడా వాళ్ళు అక్కడ వచ్చే అవకాశం లేదు, ఎట్లా గవర్నమెంట్ ఇక్కడ కూడా లేదు. కాబట్టి ఏదేదో రకరకాల మాటలు మాట్లాడుతున్నారు.
ఒక్కటక్క ఫైనల్గా 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, రాజన్న ఆలయం ఎంతో వివక్షకు గురైంది. బీజేపీ అధికారంలో ఉంది, ఒక రూపాయి కూడా దీనికి కేటాయించలేదు. అంటే నువ్వు చేయి అభివృద్ధి, నువ్వు చేయి అని చెప్పి ఇద్దరి మధ్యలో మాత్రం రాజన్న ఆలయం మాత్రం వివక్షకు గురైంది, డెవలప్ కాలేదు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీరు ఎట్లా చేయబోతున్నారు?
తప్పకుండా మా సీనన్న ఇంతకుముందే నాతో మాట్లాడిండు, సీఎం గారి దృష్టికి తీసుకుపోయి సీఎం గారు చైర్మన్గా గతంలో పెట్టారు కానీ ఏం చేయలేదు. మరి కేసీఆర్ గారు ఈ సొంత జిల్లా అని చెప్పుకుంటారు, ఇక్కడే మా పుట్టుకలు అని చెప్పుకుంటారు, అన్నీ చెప్పుకున్నారు, ఈ సెంటిమెంట్ని వాడుకున్నారు, అన్నీ చేసుకున్నారు. 2 సార్లు అధికారానికి వచ్చారు, 2 సార్లు వచ్చినా ఇంకేదో వాళ్ళు త్యాగాలు చేసిండ్రు, మాకేదో అధికారం పోయిందంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ కోసం ప్రతి ఒక్క బిడ్డ పోరాటం చేసిండు. తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అక్కడ ఇక్కడ లాస్ అయింది 10 ఏళ్ళు మీకు తెలుసు. అయినా కూడా ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చాలని నెరవేర్చింది. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, ఎక్కడి నుంచో వేరే వేరే దేశాల్లో బతికి 2 ముచ్చట్లు ఇంగ్లీష్ మాటలు నేర్చుకొని వచ్చి అదే మన లాంగ్వేజ్ లాగా కూడా చెప్పుకొని ఏదో గొప్పగా బతుకుతుంది. మరి అంత గొప్పగా చేస్తే ఈ ఊళ్ళకి ఏమొచ్చింది, రైతులకు ఏం ఒరిగింది, ఇక్కడ దేవుడికి ఏమి ఇచ్చిర్రు?
సమ్మక్క సారలమ్మ జాతర కూడా ముందు ఆనవాయితీగా ఈ స్వామివారిని దర్శించుకోవడంలో భాగంగా వారు రావడం, ఈ ప్రాంతంలో అనేక సమస్యలు కూడా వారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో కూడా ఈ ప్రాంతానికి అభివృద్ధి నిధులు వస్తాయని చెప్పిన ఒక ఆశాభావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తూ, గతంలో రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ, కేంద్రంలో బీజేపీ రెండూ కూడా వేములవాడ ఆలయాన్ని విస్మరించినటువంటి పరిస్థితులలో, వేములవాడ దేవాలయానికి ఏటా 100 కోట్లు ఇస్తాను ఇవ్వని సందర్భంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ అందరం కూడా పలు ఆందోళన చేసినాం. మీరు అందరూ కూడా దానికి సాక్షి ఉన్నటువంటిది. పాదయాత్రలు చేసినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం. వేములవాడ దేవాలయ నిధుల కోసం వేములవాడ పట్టణ బంద్ కూడా పిలిపించిన సందర్భంలో VEMULAWADA TEMPLE డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్ ఉన్నటువంటి కేసీఆర్ గారు ఏ ఒక్కరోజు కూడా మరో దేవాలయంపై పెట్టినటువంటి ప్రత్యేక దృష్టి ఇక్కడ పెట్టిన సందర్భాలు దాఖలు లేవు. బీజేపీ కదా అందరూ ఒకటే దేవుని మొక్కుమని చెప్పినట్టు వాళ్ళు చేస్తున్నట్టు ఆలోచననే కేసీఆర్ కూడా చేసింది. మీరు అందరూ కూడా గమనించారు. మేము పెద్దలు సీతక్క గారు కానీ ఈ జిల్లాకు సంబంధించిన మంత్రులందరూ కూడా కలిసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుని పోవడం జరిగింది. త్వరలోనే దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులపై ఒక సమావేశం ఏర్పాటు చేసి దేవాలయానికి వచ్చే భక్తులకు మెరుగైనటువంటి రీతిలో వసతి, అదేవిధంగా త్రాగునీటి సమస్య పరిష్కారము, శ్రీకరమైన దర్శనాన్ని అందించేటువంటి కార్యక్రమం, వచ్చేటువంటి భక్తులకు స్వామివారి ఆశ సంపూర్ణంగా అందే విధంగా తప్పనిసరిగా చర్యలు తీసుకుంటున్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, కరీంనగర్ లోక్సభ పరిధికి సంబంధించినటువంటి టీఆర్ఎస్ పార్టీ మీటింగ్లో కేటీఆర్ నిన్న మాట్లాడుతూ, కరీంనగర్ లోక్సభ పరిధిలో గెలిచిన మానకొండూర్, చొప్పదండి, హుస్నాబాద్, వేములవాడ ఈ ఎమ్మెల్యేల భరతం పడతాం 6 గ్యారంటీ అమలు చేయకపోతామన్నమాట ఆయన నోటి దురుసుతనంతో ఏదో మాట్లాడిండో దళిత వ్యతిరేకి, బీసీ వ్యతిరేకి అనేటువంటి మాటని సందర్భంగా వ్యక్తం చేస్తున్నా. మీకు గెలవడం ఇష్టం లేదా అంటున్నా. పొన్నం ప్రభాకర్ గారు, నేను బలహీన వర్గాల వ్యక్తులంగా, మానకొండూరులో సత్యనారాయణ గారు, చొప్పదండిలో సత్యం గారు ఏదైతే దళిత వర్గం సంబంధించిన వాళ్ళు గెలిస్తే ఈ 4 నియోజకవర్గాల పేర్లు ఉచ్చరిస్తూ ఈ గ్యారెంటీ అమలు చేయకపోతే 100 రోజులు వాళ్ళ భర్తం పడతామని చెప్పి అనేటువంటి మాట ఈరోజు వారు కేవలం ఉన్న దురహంకారం కండ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. ఆయన మైండ్ బ్లాక్ అయింది, ఇంకా బయటకు వస్తలేనట్టు ఆ మైండ్ బ్లాక్ అయ్యి ఆయన ఇంక ఇప్పటికీ ఎక్కడికి ఏ ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా, ఏ సభలకు వెళ్ళినప్పుడు కూడా అదే అహంకారపూరితమైన మాటలతో ఇంకా ప్రభుత్వం అని చెప్పినట్టు భావనతో మాట్లాడుతున్నాడు. ఇది సరైనది కాదు. నిన్నటి మాటలు వ్యాఖ్యలు వెంటనే ఆయన ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుతున్నాం. 100 రోజులు ఈరోజు మా సీత గారు కూడా అన్నాడు, మేము ఇప్పటికే ఉచిత హామీ మహిళలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం చేసినాం, 10 లక్షలు రాజీవ్ గారికి చేసినాం, 100 రోజులు మిగతా పనులు అమలు చేస్తామని చెప్పంటే ఇప్పుడు వారి కార్యకర్తలకు ఉత్తేజపరచుకోవాలనుకుంటే ఆయనకి.